ఓం గం గణపతే నమః. ఓం శ్రీ లక్ష్మీపతే కమలనాథ సురేష విష్ణు యజ్ఞేశ యజ్ఞ మధుసూదన విశ్వరూప బ్రాహ్మణ్య కేశవ జనార్దన వాసుదేవ శ్రీ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓంకారరూపం ఫణిరాజవేషం ఫలనిమలవాసం శ్రీ స్వామినాథం శ్రీదేవదేవం శ్రీవల్లినాథం శ్రీ సుబ్రహ్మణ్యం మనసా స్మరామి. శ్రీ సుబ్రహ్మణ్యం శిరసా నమామి. ఇవాళ భగవద్గీతలో ఉన్న లాస్ట్లో కొన్ని నీతి మాటలు ఉన్నాయి, దాని గురించి తెలుసుకుందాం. ఇది చాలా పాత బుక్ భగవద్గీత. చూడండి, చాలా చిన్నది. ఇది మా నాన్నగారి జ్ఞాపకార్థం నేను ఉంచుకున్నాను ఇలానే. ఆయన స్వర్గస్థులయ్యారు. ఆయన రాసుకున్నవి ఇవన్నీ. ఇలా లాస్ట్లో ఒక చివరి పేజీలో నీతి సూక్తులు, మానవ లోక కళ్యాణం కోసం పెద్దలు చెప్పిన నీతి సూక్తులను మనము తెలుసుకుందాం. చెడ్డవారి శక్తి చేటునకే కారణము. ఇతరులను పరిహరింపరాదు. మూర్ఖత సకల వినాశకరము. దీర్ఘవైరము కలవానితో కోపము కలి కలిగింపరాదు. కోపము కలవారితో సంబంధము అనర్థదాయకము. కృతజ్ఞత మహాదోషము. ఆపదలో ఆదుకున్నవాడే ఆప్తుడు. తల్లిదండ్రులు గురు దైవము సమానులు. మానవుడు ఇహపర సుఖములు పొందగలడు. వివేక ధైర్యములే నిజం విజయ హేతువులు. నిత్యము సర్వోత్తమ ధర్మము. అకారణ కోపము అనర్థ హేతువు. తొందరపడి ఏ పని చేయరాదు. అతి గర్వము హానికరము. వాగ్దోషము ప్రాణహాని కారణము కారణము. దేవుని దూషించుట మహాపాపము. ఇవి చూడండి, అప్పుడే ప్రచురించారు భగవద్గీతలో.
ఓం నమో నారాయణాయ నమః. ఇలా భగవద్గీత ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరి పిల్లలకు చదివిస్తే వాళ్ళకి జీవితంలో ధైర్యంగా ఎలా బ్రతకాలో, అడ్డు ఆటంకులు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలో అన్నీ వాళ్ళకు వివరంగా మనం తెలియజేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఒక్క తాత్పర్యమైనా కానీ ఒక్క శ్లోకమైనా కానీ చదివేటట్లు అలవాటు చేయడం మన కర్తవ్యం తల్లిదండ్రులుగా. ఇప్పుడు స్వామివారి మన లక్ష్మీ నరసింహస్వామి వారి హారతిని చూద్దాం. మార్గశిర మాసం శుక్రవారం వేళ స్వామివారి పూజ మనం చేసుకుంటున్నాం. అందరూ స్వామివారి నామాన్ని జపిస్తూ సకల దుఃఖాల నుండి విముక్తిని పొందుదాం. జై బోలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మహారాజ్ గారికి జై. ఓం జై జగదీశ హరే స్వామి సర్వ పాప హరే, ఆశ్రిత కల్పలలీల ఆశ్రిత కల్పలలీల ఆపద్బాంధవ ఓం జై జగదీశ హరే. మంగళహారతి అందుకో ఓ మంగళగిరిధారి, మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మంగళగిరిధారి. ఓం జై జగదీశ హరే. మాత పితా గురుదైవం స్వామి మరి అంతయు నీవే. మాత పితా గురుదైవం మాత పితా గురుదైవం స్వామి మరి అంతయు నీవే. ఓం జై జగదీశ హరే. నాగబ్రహ్మ జగన్నాథ నాగేంద్ర శయన, నాగబ్రహ్మ జగన్నాథ నాగబ్రహ్మ.